అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమెత్తి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టి సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే కొట్టురా. అన్న వచ్చే, ఆశ వచ్చే. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అన్న వచ్చే, ఆశ వచ్చే. అమ్మసాడు బిడ్డలంతా నిమ్మళంగా ఉండిపోదే, కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా. అన్న వచ్చే, ఆశ వచ్చే. అక్కలకు దిక్కలేస్తే రక్కసులకు రకతమొచ్చే, తల్లి చెల్లి తిరగబడితే తలబంతులు పైకి లేచే. అన్న వచ్చే, ఆశ వచ్చే. అక్క చెల్లి చీరకట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, కారమేసి దంచి కొట్టు. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన. మన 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 జన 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 సేన. మన అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే, గూండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన. మన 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 అన్న జన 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 సేన.
ఎస్ఆర్ఎం కాలేజీ జన సైన్యం, జన సైనికులకి ఇంత పెద్ద ఆదరణతో మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ రోజున మన నియోజకవర్గంలో మన ఆహ్వానాన్ని మన్నించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ బోనబోని శ్రీనివాస్ యాదవ్ అన్న, జిల్లా అధ్యక్షులు మన గాదా వెంకటేశ్వర గారు, అలాగే వాళ్ళ టీం అంతా కూడా వచ్చి ఈ రోజున మన సెలబ్రేషన్ లో పాల్గొనటం మనందరి తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే జన సైనికులు ఏదైతే మన మీరంతా స్టూడెంట్స్ ఉన్నారో మీ భవిష్యత్తు కోసమే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. మీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకునే ఏ కార్యక్రమం చేసినా కూడా ఆయన మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అటువంటిది మనమంతా కూడా రేపు వచ్చే ఎన్నికల్లో బలంగా నిలబడి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసేదాకా కూడా క్రమశిక్షణతో కష్టపడి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసే చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలి. అది కూడా జనసేన పార్టీతోనే సాధ్యం, పవన్ కళ్యాణ్ గారితో. రేపు 10వ ఆవిర్భావ సందర్భంగా ముందుగా మీరు సెలబ్రేషన్స్ మనందరికి కూడా 10వ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు జరిగే కార్యక్రమంలో మచిలీపట్నం చలో మచిలీపట్నం కార్యక్రమాన్ని కూడా మీరంతా వేలాదిగా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. మరొక్కసారి thanks. జై జనసేన, జై హింద్.
మమ్మల్ని ఘనంగా ఆహ్వానించినటువంటి ఈ జనసేన SRM కాలేజీ జనసేన యువ సైనికులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లానే ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వర గారు, అట్లానే మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిలపతి శ్రీనివాస్ గారు, అట్లానే జిల్లా కమిటీలో ఉన్నటువంటి పెద్దలు మాణిక్యరావు గారు, నాగరాజ్ ప్రసాద్ గారు, పురపాటి నాగేశ్వరరావు గారు, సతీష్ గారు, బాలు గారు, అట్లానే తాడేపల్లి మండల పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, అట్లానే మా సోదరుడు ఎర్రగోపు నాగరాజు గారు, అట్లానే మంగళగిరి పార్టీ రూరల్ మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులందరికీ కూడా SRM కాలేజీ జనసేన పార్టీ యువ సైన్యం తరఫున అందరికీ స్వాగతం పలుకుతాం. రేపు 14వ తారీఖు ఆవిర్భావ దినోత్సవానికి మీరందరూ కూడా, రేపు కాలేజ్ ఉందా? అంటే కాలేజ్ ఎక్కువ రమ్మని చెప్పాలా లేదు? ప్రిన్సిపాల్ గారిని అడిగి పర్మిషన్ అడుగుదాం. ఆబ్సెంట్ చేయకుండా స్టూడెంట్స్ అందరూ కూడా ఒక సూచన చేస్తా ఉన్నా. ఒకవేళ ఆవిర్భావ సభకి మీరు వస్తే చాలా కూల్గా, ప్రశాంతంగా మరలా ఇంటికి క్షేమంగా వచ్చే విధంగా మీరందరూ కూడా మీ ప్రయాణం కొనసాగించాలి. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఒకటే, వారి సూచన కూడా ఒకటే. ఎవరైతే యువ సైన్యం ఉన్నారో వారందరూ కూడా ఎట్లా అయితే మీటింగ్ వస్తారో మరలా అట్లా ఇంటికి వెళ్ళే విధంగా కూడా మీ ప్రయాణం కొనసాగించాలని చెప్పి కూడా ఆయన సూచిస్తా ఉన్నారు. తప్పనిసరిగా మీరందరూ ఆయన చెప్పిన సూచన పాటిస్తారని నమ్ముతూ మీ అందరూ కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. మీ బైకుల మీద వచ్చేటప్పుడు కానివ్వండి, ర్యాలీగా వెళ్ళేటప్పుడు కానివ్వండి, జాగ్రత్తగా మన కుటుంబ సభ్యుల దృష్టిలో పెట్టుకొని, మన స్నేహితుల దృష్టిలో పెట్టుకొని, మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు ఆ బైకులు నడిపే విధానాన్ని కూడా కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి SRM కాలేజీ జనసేన పార్టీ యువ సైన్యానికి మమ్మల్ని ఇంత ఘనంగా ఆహ్వానించి గౌరవించినందుకు భవిష్యత్తులో మేమందరం మీకు అండగా ఉంటాం.
ఏ అవసరానికైనా జనసేన పార్టీ ఎప్పుడు ముందుంటది. అట్లానే గుంటూరు జిల్లా నాయకులు అధ్యక్షులు కానివ్వండి, నేను కానివ్వండి, మా చిల్లపల్లి కానివ్వండి, మీకు ఎల్లప్పుడూ కూడా అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
SRM AP
Neerukonda.
SRM AP మీ అందరికీ కూడా పార్టీ తరఫున మీకు పార్టీ పట్ల ఉన్నటువంటి ఈ ప్రేమాభిమానాలకి మీ అందరికీ పేరు పేరున పార్టీ నుంచి శుభాకాంక్షలు చెప్తూ, అలాగే ధన్యవాదాలు చెప్తూ, ఇంత పెద్ద ఎత్తున మీరు ఆవిర్భావ సభ రేపా ఇవాళ అన్న సందాలు మీరు ఇవాళ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను పార్టీ నుంచి. అలాగే ఇవాళ ఎంత ఉత్సాహంతో మీరు ఉన్నారో రేపు కూడా అదే ఉత్సాహంతో ఆవిర్భావ సభకి వచ్చేయండి. ప్రధాన కార్యదర్శి గారు పాపం కాలేజీ ఉందో లేదన్నారు, కానీ కాలేజీ ఉందబ్బా, రెండో రోజు చదువుదాం. అలాగే వెనక చూస్తే చాలా మంది ఉన్నారు, పాపం వాళ్ళందరూ ఆపారని మన వాళ్ళు చెప్తున్నారు. ఎవడరా మన ఆపేది? మరొక్కసారి మీ అందరికీ ఇదే ఉత్సాహంతో ఉండాలి. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఒక కాలేజీ ఒక అడవిలో ఉన్నట్టుంది తప్పితే ఇక్కడ ఇంత పెద్ద కాలేజీ ఒక టౌన్ లో ఉన్న సంధానం లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి చెందాలంటే ఎవరున్నారు మనకి? ఖచ్చితంగా వస్తారు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా భవిష్యత్తుని మార్చుదామని చెప్పేసి జనసేన పార్టీ సాక్షిగా ఇవాళ చెప్తున్నాను. రేపు మన నాయకుడు తీసుకునే నిర్ణయాలు కూడా ఈ రాజధాని ఏ విధంగా అభివృద్ధి చెందాలి అదే విధంగా ఉంటుందని చెప్పేసి చెప్తూ, మీరందరూ కూడా ఎంత ఉత్సాహంతో పార్టీ పట్ల ఉన్నారో అదే ఉత్సాహంతో మీ జీవితంలో కూడా ఉండాలి. మీరందరూ కూడా శ్రద్ధగా చదవండి. చదువు ఒక పక్కన, పార్టీ ఒక పక్కన మీరు ఉండాలని కోరుకుంటూ, ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు యువత భవిష్యత్తు కోరుకుంటాడు. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని మరొకసారి కోరుకుంటూ పార్టీ తరఫున మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన! జై జనసేన!